గత వారం రోజుల క్రితం దళిత యువకునిపై రౌడీ మూకలు, కొంతమంది ముస్లిం యువకులు దాడి చేసి అతన్ని మానసికంగా హత్య ప్రయత్నం చేసిన సందర్భాన్ని మరి పోలీసులు వెంటనే చర్య తీసుకున్న సందర్భంలో కొంతమందిని విడిచిపెట్టినట్టు సమాచారం ఉంది. మరి వెంటనే ఆ దళిత యువకుడిని కొట్టినటువంటి బీఆర్ఎస్ నాయకులను మాజీ డిప్యూటీ మేయర్ గారు అబ్బాస్ షబీని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. లేకుంటే రిపబ్లికన్ పార్టీ దళిత సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి వెనకాడబోమని హెచ్చరిస్తున్నాం. వెంటనే జిల్లా ఉన్నత పోలీస్ అధికారులు ఆ యువకునికి రక్షణ కల్పించి, ఆ యువకుని కుటుంబానికి రక్షణ కల్పించి, అతనిపై దాడి చేసినటువంటి, హత్య ప్రయత్నం చేసినటువంటి ఎంతటి వ్యక్తినైనా సరే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Kuthadi Shivaraj, Republican Party of India Telangana రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తాను. Thank you.